రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో అవుట్సోర్సింగ్ టీచర్ల సమస్యలను పరిష్కరించాలని గురుకుల ఉపాధ్యాయులు విధులను బహిష్కరించి నెల్లూరు ఐటీడీఏ కార్యాలయం వద్ద శనివారం ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమను వెంటనే రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల టీచర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రమణ, తారా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయ సంఘ నాయకులు శ్రీనివాసులు, మహమ్మద, శివయ్య, శ్రీనివాసరావు, సుబానీ బేగం పాల్గొన్నారు.
పర్మనెంట్ చేసేంత వరకు సమాన బతుకు సమాన వేతనం అమలు చేయాలి. అవుట్సోర్సింగ్ మాకొద్దు, అవుట్సోర్సింగ్ మాకొద్దు, అవుట్సోర్సింగ్ మాకొద్దు.
ఇప్పుడు నెల్లూరు డిస్ట్రిక్టే కాదండి, మొత్తము ఐటీడీఏకు సంబంధించిన ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ 13 జిల్లాల వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ డిస్ట్రిక్ట్లో సేమ్ మన ఐటీడీఏ ఆఫీస్లో వాళ్ళందరూ ఉన్నారండి. మేము కూడా ఇక్కడికి ఉన్నాము. మీ అందరు మాకు సపోర్ట్ చేసి సాయం చేస్తారని కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం అండి. నా పేరు తారా. నేను గిరిజన పాఠశాలలో వచ్చేసి గత 5 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నానండి. ఇప్పుడు నాతో పాటు చేసే వాళ్ళంటే నాకన్నా సీనియర్లు ఉన్నారు. వాళ్ళు 15 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. 15 సంవత్సరాల నుంచి చేసే వాళ్ళకి ఫస్ట్లో స్టార్టింగ్ ఈ గురుకుల పాఠశాలలో జాయిన్ అయినప్పుడు మా వాళ్ళకి 6,500 జీతం ఉంది. తర్వాత ఈ ప్రభుత్వమే కూటమి చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే 2014-16లో వచ్చేసి 12,000 జీతం చేసిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకైనా కూడా అన్ని స్కూళ్ళల్లో అన్ని డిపార్ట్మెంట్లలో వచ్చేసి రెసిడెన్షియల్ ఉన్న స్కూళ్ళల్లో వచ్చేసి వాళ్ళ శాలరీ చాలా తక్కువ, ఎక్కువ అండి. వాళ్ళకన్నా చాలా అంటే చాలా తక్కువ. మా డిపార్ట్మెంట్లో చేస్తున్న మా వంట వాళ్ళకి కానీ, మాతో పాటు చేస్తున్న వాచ్మెన్లకు కానీ మాకన్నా జీతం ఎక్కువ అండి. మేము డ్యూటీ చేసేది మార్నింగ్ 7 to రాత్రి 9:30 వరకు ఉంటాము డ్యూటీలో. మాకు ఎలాంటి సండే అనేది పండగ అనేది ఏమి ఉండదు. ప్రతి స్కూల్ అంటే ప్రతి డ్యూటీ మాకు ఉండాల్సిందే. మాకు సంవత్సరంలో 2 నెలల జీతం రాదు, 10 నెలల జీతం వరకే వచ్చింది. మేము కూడా అంటే నేను కూడా ఒక ఎస్టీనే, ఎస్టీ పర్సన్ పిల్లల కోసం మేము కూడా చాలా కష్టపడుతున్నాము. ఇప్పుడు మేము 3 రోజుల నుంచి మీ స్కూల్ నుంచి మేము బయటకు వచ్చాము. స్కూల్ నుంచి మా పిల్లలు 3 రోజుల నుంచి ఏం చదువుతుండ్రా, ఎట్లుంటుండ్రా అనేది కూడా మాకు అది కూడా దిగులుంది. కొంచెం మమ్మల్ని ప్రభుత్వం దృష్టికి మీరు అందరు తీసుకెళ్ళి మమ్మల్ని మా పోస్టులను మెగా డిఎస్సిలో కలిపారని మాకు తెలిసిందండి, భయం కూడా ఉంది. దాన్ని వచ్చేసి మా డిఎస్సి నుంచి మా పోస్టులను మినహాయించి మాకు మిగతా గురుకుల పాఠశాలలో ఎలా ఇస్తున్నారో శాలరీస్, వాళ్ళ శాలరీ ప్రకారంగా మాకు 22 PRC ప్రకారంగా మాకు జీతాలు చెల్లించాలండి. ఎందుకంటే ఈ జీతాన్ని నమ్ముకొని నేను ఈ డిస్ట్రిక్ట్ అమ్మాయిని కాను, వేరే డిస్ట్రిక్ట్ అమ్మాయిని కూడా నేను ఈ డిస్ట్రిక్ట్లో వర్క్ చేస్తున్నాను. నాకు వచ్చే జీతంలో వచ్చేసి నేను రెంట్ కట్టుకొని నా బిడ్డలను ఇద్దరిని గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పెట్టుకున్న తర్వాత కూడా నాకు ఈ మంత్ మళ్ళీ నెక్స్ట్ మంత్ జీతం కోసం నేను అప్పు చేయాల్సి వస్తుందండి. అప్పులు చేసుకొని బతుకుతున్నాము. మళ్ళీ ఈ మంత్ శాలరీ పడిన తర్వాత ఆ అప్పు కట్టేస్తే మళ్ళీ సేమ్ అదే విధంగా ఉంటుంది. మాకు జ్వరం వచ్చినా ఏమొచ్చినా మా డ్యూటీలు మేము చేసుకోవాల్సిందే. మాకు ఎలాంటి అంటే నాకు ఈ జీతాని కోసమే నేను సింగిల్ పేరెంట్ అయినా కూడా నాకు అమ్మ ఒడి డబ్బులు రావు, తల్లికి వందనం పథకం అనేది నాకు రాదు. ఎందుకంటే 12,000 దాటిన వాళ్ళకి ఏ ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలు మాకు లేవని చెప్పేసి ఏ పథకాలు నాకు ఇవ్వట్లేదు, ఏ పథకాలు కూడా మాకు రాలేదు. అందుకనే మీ ద్వారా కొంచెం మా ప్రభుత్వానికి మా సమస్య తీసుకెళ్ళి మాకు మెగా డిఎస్సి నుంచి మా పోస్టులను మినహాయించి 12 ఇప్పుడు 22 PRC ప్రకారంగా మాకు జీతాలు చెల్లించి మమ్మల్ని సిఆర్టీగా కన్వర్ట్ చేసేంత వరకు మా జీతం అంటే సమాన పనికి సమాన వేతనంగా ఇవ్వాలని కోరుకుంటున్నామండి.